సత్య అయితే తన చేతిలో పాయసం పట్టుకొని క్రిష్ని చూస్తూ ఇలా అంటూ అనుకుంటూ ఉంటుంది. లే ఇక లాభం లేదు, క్రిష్కి ఇప్పుడే నేను నిజం చెప్పేస్తాను. నేను ఎలక్షన్లో పోటీ చేస్తున్నాను అన్న సంగతి క్రిష్కి తెలియాలి అని చెప్పి సత్య అయితే క్రిష్ దగ్గరికి వెళ్ళి క్రిష్తో ఇలా అంటూ ఉంటుంది. క్రిష్, నీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పి అంటుంది. అది వినగానే క్రిష్ అయితే ఏంటి సంపంగి చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే సత్య అయితే తన మనసులోని మాటనైతే ఎలా చెప్పబోతూ ఉంటుంది. చెప్పబోతూ ఉంటే ఇంతలో అక్కడికి హాయ్ బ్రో అంటూ సంజయ్ వస్తాడు. సంజయ్ రావడం చూసి ఎలా ఉన్నావు బ్రో అని చెప్పి క్రిష్ అయితే సంజయ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అదంతా చూసి సత్య చాలా కోపంతో రగిలిపోతూ ఇలా అంటూ ఉంటుంది. భార్యాభర్తలు మాట్లాడుకున్నప్పుడు, పర్సనల్గా మాట్లాడుకున్నప్పుడు మధ్యలోకి రాకూడదని మేనస్ కూడా లేదా నీకు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఏంటి మధ్యలోనికి రాకూడదు అంటున్నావు, తనేం పరాయి వాడు కాదు కదా, మన సంజయ్ కదా అని చెప్పి అంటూ ఉంటాడు క్రిష్. దాంతో సత్య అయితే అవును తనేం పరాయి వాడు కాదు, నువ్వే పరాయి వాడివి, ఈ ఇంటికి ఈ ఇంటి మొత్తం ఈ ఇల్లు మొత్తం ఒకటే, నువ్వే వేరు, నీకు ఆ విషయం తెలీదు అని చెప్పి సత్య కోపంలో అనేస్తుంది. అది వినగానే క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక సత్య అలా నిజం చెప్పేయటంతో సత్య కూడా షాక్ అయ్యి ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, నిజం చెప్పేశానని చెప్పి అనుకుంటుంది. Please subscribe.